హైదరాబాద్ నాచారం తమ స్కూల్ కి దారి ఇవ్వాలి అని డిమాండ్ చేస్తూ నాచారంలో వెస్లీ స్కూల్ విద్యార్థులు, పూర్వ విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. ఎన్నో సంవత్సరాలుగా దాతల సహాయంతో పేదల విద్యార్థుల కోసం వెస్లీ స్కూల్ ఎయిడ్ పాఠశాల నడుస్తుందని, అలాంటి స్కూల్ కి ఈ రోజు దారి లేకుండా పోయిందని పూర్వ విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. స్కూల్ వరకు సీసీ రోడ్డు వేసిన ప్రభుత్వం స్కూల్ నుండి కొద్ది దూరం వరకు వేసి ఆపేసిందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అట్టి నిర్మాణాలపై విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని, పేద విద్యార్థుల పాఠశాలకు దారి చూపాలని పూర్వ విద్యార్థులు కోరారు.
అండి, వెస్లీ స్కూల్ ఇన్ఛార్జ్ హెచ్ఎంగా పనిచేస్తున్నాను. మా గత కొన్ని నెలలుగా పిల్లలకి దారి కష్టమవుతుంది. సీసీ రోడ్డు సగం వరకు వేశారు, తర్వాత ఆపేశారు. అందువల్ల ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆల్రె ఆల్రెడీ ఎంఈఓ సార్కి ఇచ్చాము, నోటీస్ ఇచ్చాము, ఎమ్మెల్యే సార్కి ఇచ్చాము, అలాగే DO ఆఫీస్లో కూడా ఇచ్చాము. వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. Thank you.
మేము ఫస్ట్ ఈ నుంచి మాకు దారి ఉంటుండే. మేము ఇక్కడ నుంచి రానికి మాకు ఇబ్బంది అవుతుంది. గలీలోకి వెళ్ళి వస్తుంటే యాక్సిడెంట్స్ అవుతున్నాయి. అందరు స్పీడ్గా డ్రైవ్ చేస్తుంటే ఎంతోమంది హాస్పిటల్కి గురై గురైనారు. మాకు దారి కావాలి. ఇది గలీలో నుంచి పోనీకి ఇబ్బంది అవుతుంది. దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ సార్, ప్లీజ్ అని మేడం.
ఒక టీచర్గా ఆ పిల్లల ఇబ్బందిని గమనించినప్పుడు వాళ్ళు ఎంతో కష్టపడి తిరిగి ఈ విధంగా కాలనీ నుండి తిరిగి తిరిగి వస్తున్నారు. ఈ సమయంలో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇప్పుడు దయచేసి మా పిల్లలకు దారి ఇవ్వండి. ఎందుకంటే ఇంతకుముందు ఏదైతే ఉండేదో ఆ దారిని కంటిన్యూ చేస్తూ మా పిల్లలు ఇబ్బంది పడకుండా, ఎందుకంటే ఇది గవర్ గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్ కాబట్టి పిల్లలు చాలా కష్టపడుతున్నారు వాళ్ళు తిరిగి రావడానికి, యాక్సిడెంట్స్ ఇవన్నీ అవుతున్నాయి. కాబట్టి దయచేసి గవర్నమెంట్ దీంట్లో కల్పించుకొని మా పిల్లలకు దారి ఇవ్వాలి.
నాచారం వెస్లీ బాల బాలికల ఉన్నత పాఠశాలలో మేము చదువుతున్నాం. దాదాపుగా ఇక్కడ నుంచి వెళ్ళి రోడ్ ఎంతసేపు ఉంది, కానీ ఇక్కడ రోడ్డు అన్ని కట్టేసారు కాబట్టి మాకు దారి వెళ్ళడానికి లేదు. గల్లీలలో వెళ్తుంటే కూడా ఎన్నో యాక్సిడెంట్లు స్పీడ్ డ్రైవింగ్లో వచ్చి గుద్దేస్తున్నారు. కా కానీ మాకు వెస్లీ బాల బాలికలో రోడ్డు కావాల్సిందిగా కోరుతున్నాం.
దారి కోసం ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ దారి కోసం ఎంతో కృషి చేసి, ముఖ్యంగా మా నాచారంలో ఈ గవర్నమెంట్ స్కూల్ అనేది దాదాపు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. దాంట్లో ముప్పై సంవత్సరాలు మేము ఆ దారిలోనే నడిచాము. కానీ ఇటీవల కాలంలో ఆ దారి కొంతమంది స్వార్థపరుల భూ కబ్జాకు దాహమైంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఈ విషయం మీద స్పందించి అధికారులు కానీ, ప్రభుత్వం కానీ, స్థానిక నాయకులు అందరూ కూడా వెస్లీ స్కూల్కి దారి ఇవ్వాల్సిందిగా నేను కోరుతూ, మరి అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, అందరికి కూడా మీడియా మిత్రులు, హెచ్ఎం గారు అందరికి కూడా
మీడియా మిత్రులకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నేను నా పేరు నందికొండ శ్రీనివాస్ రెడ్డి. నేను ఈ వెస్లీ స్కూల్ యొక్క ఓల్డ్ స్టూడెంట్స్ని స్టూడెంట్ని. గతంలో తార్నాకలో ఉన్న స్కూలు ఇక్కడ మేము ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ప్లస్ ఈ స్థలం కొనుక్కోవడానికి మేము స్టూడెంట్స్ అందరం కూడా డబ్బులు పోగు చేసి ఈ స్థలం కొన్నాము. ఈ స్థలం కొని ఈ బిల్డింగ్ కూడా మేమందరం కూడా డొనేషన్స్తోని ఈ బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది. ఈ లేఅవుట్ చేసినప్పుడు ఏదైతే లేఅవుట్ ప్రకారంగా మాకు స్టేట్గా రోడ్ ఉంది, కనెక్టివిటీ రోడ్ ఉంది. అప్పుడు ఈ చుట్టుపక్కల బిల్డింగ్స్ ఏవి లేవు, గ్యాస్ కంపెనీ కూడా లేదు. మేము స్కూల్ కట్టిన తర్వాత గ్యాస్ కంపెనీ వచ్చింది, మిగతా ఇళ్ళన్నీ వచ్చినాయి. డెవలప్మెంట్స్ అనేవి కామన్గా జనరల్గా సెల్ఫ్ డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. దాంట్లో భాగంగా మాకు ఏదైతే వీళ్ళు అక్కడ గవర్నమెంట్కి అప్పీల్ చేసుకున్నాం, ఏమని, మాకు స్కూల్కి సీసీ రోడ్ వేయండి అని చెప్తే మాకు గేటు దగ్గర నుంచి అక్కడి వరకు రోడ్ వేసారు. దాదాపుగా ఒక మూడు వందల ఫీట్ల రోడ్ వేసారు. ఆ వెడల్పు ఇరవై ఐదు ఫీట్లతో వేసారు. అక్కడి వరకు తీసుకెళ్లి మా రోడ్డును ఆపి అక్కడ వేరే వాళ్ళు కబ్జాదారులు వచ్చేసి రెండు కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవడం జరిగింది. ఆ కాంపౌండ్ వాళ్ళు కట్టుకుంటే మా కట్టుకున్నప్పుడు మేము జిహెచ్ఎంసీ వాళ్ళకు కూడా కంప్లైంట్స్ చేయడం జరిగింది. జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి దాన్ని డిస్మాండ్లింగ్ చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత ఆ కార్యక్రమం ఆ కాలక్రమేణాలో మేము పక్క నుంచి నడవడం జరిగింది. ఇప్పుడు అక్కడ కన్స్ట్రక్షన్ పిల్లర్స్ వేసి బిల్డర్ ఏదో డెవలప్మెంట్ తీసుకొని.